Hallelujah, hallelujah, hallelujah.
యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాలను తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుదాం. ఏ మానవుడును దేవునిని ఎప్పుడును చూచి ఉండలేదు. మనం ఒకరినొకడు ప్రేమించిన ఎడల దేవుడు మనయందు నిలిచియుండును, ఆయన ప్రేమ మనయందు సంపూర్ణమగును. యేసు క్రీస్తు ప్రభుల వారు ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చారు అనే విషయాలను మనము ధ్యానము చేస్తున్నాము. ఆయన ఎందుకు వచ్చారు అనంటే ఆయన తండ్రిని బయలుపరచటానికి వచ్చారు. ఏ మానవుడును దేవుణ్ణి ఎప్పుడూ చూడలేదు. ప్రతి మానవునికి అనాదిగా దేవుణ్ణి చూడాలనే కోరిక మానవునిలో ఉన్నది. మానవుడు తనకు తోచిన రూపములో విగ్రహమును చేసుకుని వాటిని దేవుడుగా మానవుడు కొలుస్తూ ఉన్నాడు. మానవుడు రాళ్లలోను చెట్లలోను జంతువులలోను ఇలా చెప్పుకుంటూ వెళ్తే అనేకమైన వాటిని దేవుని రూపాన్నిగా చేసుకుని వాటికి మ్రొక్కుతూ ఉన్నాడు, వాటికి సాగిల పడుతూ ఉన్నాడు. మరికొందరు దేవునికి ఏ రూపము లేదు, దేవుడు సర్వంతర్యామి అని దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నారు. సహోదరి సహోదరుడా, దేవుని యొక్క లేఖనము తెలియచేస్తుంది, ఏ మనుష్యుడు కూడా దేవుణ్ణి చూడలేదు. ఎందుకు అనంటే యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము ఆరవ వచనాన్ని చదువుదాం. ఆయన యందు నిలిచిండు వాడెవడును పాపము చేయడు, పాపము చేయువాడెవడును ఆయనను చూడను లేదు, ఎరగను లేదు. మానవునిలో ఉన్న అనాదిగా ఉన్న ఈ కోరిక దేవునిని చూడాలని. దేవునిని చూడాలి అనంటే మనము పాపము లేని వారిగా పరిశుద్ధులుగా ఉంటేనే మనము దేవునిని చూడగలం. ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనుష్యుల్లో కూడా పాపమున్నది గనుక పాపము చేయు ప్రతివాడు కూడా దేవునిని చూడలేడు. ఎందుకు అనంటే పరిశుద్ధ గ్రంథములో నుండి తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పదహారవ వచనాన్ని చదువుదాం. సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించు అమరత్వము గలవాడై ఉన్నాడు. మనుష్యులలో ఎవడును ఆయనను చూడలేదు, ఎవడును చూడనేరడు. ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావమును కలిగియుండునుగాక. ఆమేన్. మనుషులలో ఎవడును ఆయనను చూడలేదు, చూడనేరడు అని చెబుతూ ఉన్నాడు. ఎందుకు అనంటే ఆయన సమీపింపరాని తేజస్సులో అమరత్వము కలిగినటువంటి వాడు. ఆయనను ఏ మనుష్యుడు చూడలేదు, చూసిన ఏ నరుడు కూడా బ్రతకడు అని లేఖనాలు తెలియచేస్తూ ఉన్నాయి. మనుష్యుడు ఎంత దేవుణ్ణి చూడాలని ప్రయత్నం చేసినా ఎప్పటికీ కూడా మనము దేవుణ్ణి చేరుకోలేము, దేవునిని చూడలేము. మనుష్యుడుకున్నటువంటి కోరిక దేవునిని చూడాలనే ఆశ. మరి దేవుణ్ణి ఎలా చూడగలం అంటే దేవుని లేఖనం ఈ రీతిగా తెలియజేస్తుంది. యోహాను సువార్త మొదటి అధ్యాయము పద్దెనిమిదవ వచనం, ఎవడను ఎప్పుడైనను దేవుణ్ణి చూడలేదు, తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను. తండ్రి రొమ్మును ఆనుకున్నటువంటి అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరిచాడు. అంటే మనం యేసుని చూస్తే తండ్రిని చూచినట్లే. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని చదువుదాం. యేసు ఫిలిప్పు, నేనెంతకాలము మీ యొద్ద నుండినను నీవు నన్ను ఎరుగవా? నన్ను చూచిన వాడు తండ్రిని చూచి ఉన్నాడు గనుక తండ్రిని మాకు కనపరచమని ఎలా చెప్పుచున్నావు? యేసును చూచిన ప్రతి వాడు కూడా దేవుణ్ణి చూచినట్లే, తండ్రిని చూచినట్లే. ఎందుకు అనంటే యేసు క్రీస్తునందు దేవత్వము యొక్క సర్వ పరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది గనుక ఇప్పుడు మనము యేసుని చూడగలిగితే యేసును చూచిన మనందరము కూడా దేవుణ్ణి చూచినట్లే. కనుక దేవుడు ఎలా ఉంటాడని మనం సందేహపడవలసిన అవసరం లేదు. దేవుడు ఎలా ఉంటాడు అని అంటే యేసు క్రీస్తు ప్రభుల వారిలా ఉంటా. దేవునికి స్తోత్రం. తండ్రిని బయలుపరచటానికి అద్వితీయ కుమారుడు యేసు క్రీస్తు ప్రభుల వారు రెండు వేల ఇరవై రెండు సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చి ఆయన తండ్రిని బయలుపరిచారు. ఈరోజు మనందరము యేసుని గనక మనము చూచినట్లయితే, యేసుని చూచిన ప్రతివాడు కూడా తండ్రిని చూచిన వాడు, దేవుణ్ణి చూచినట్లే. మరి మనందరము ఈ యేసునే ఎరగకపోతే, ఇంకా ఈ యేసునే మనము తెలుసుకోకపోతే, ఈ యేసునే మనము అంగీకరించకపోతే మనము దేవునిని చేరలేం, దేవుణ్ణి చూడలేం. మరి దేవునిని బయలుపరచటానికి యేసు ఈ లోకానికి వచ్చి ఆయన ఈ లోకములో జీవించి తన యొక్క జీవితము ద్వారా, తన యొక్క క్రియల ద్వారా తండ్రిని ఆయన మహిమపరిచి ఆయన మరలా నిత్యత్వములోనికి వెళ్ళారు. సహోదరి సహోదరుడా, యేసు ఎందుకు వచ్చారంటే తండ్రిని మనకి బయలుపరచడానికి వచ్చా. మరి యేసుని ఎరిగితేనే ఆ తండ్రిని మనం ఎరిగినట్లు. మరి ఇంకా యేసు ప్రభుని మీరు అంగీకరించకపోతే ఈ ఉదయకాల సమయంలో ఒక శుభవర్తమానం, ఆయనే దేవుడు, ఆయనే రక్షకుడు, ఆయనే నిన్ను నిత్యత్వానికి చేర్చగలిగిన దేవుడు. అట్టి దేవుని యందు విశ్వాసం ఉంచండి, దైవ దీవెనలు మీ జీవితంలో పొందండి. అట్టి కృపను దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. సకల ఆశీర్వచనాలకు కారణభూతుడు అయిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. ఇంకా ఎవరైనాను మిమ్మల్ని ఎరుగక లోకములో జీవిస్తూ ఉంటే, అంధత్వములో ఉంటే, ఇప్పుడే వారికి ఉన్నటువంటి అంధత్వాన్ని తొలగించి మిమ్మల్ని చూడగలిగినటువంటి అనుభవంలోనికి ప్రతి ఒక్కరిని నడిపించి వారి జీవితంలో ప్రతి పాప శాపము నుండి విడిపించి జీవితంలో మీ ప్రత్యక్షతను, మీ దర్శనాన్ని వారికి అనుగ్రహించి మీరే వారిని ఆకర్షించి రక్షించి మీ నిత్య జీవానికి వారసులుగా మీరు సిద్ధపరచమని వారిలో ఉన్నటువంటి సందేహాలన్నిటి నుండి విడుదల చేసి ఈ ఉదయకాలము మీ యొక్క మెల్లని స్వరము ద్వారా వారిని దర్శించి బలపరిచి రక్షించి మీ నిత్య జీవానికి వారసులుగా మార్చి మీరు మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.